పాలన చేపట్టిన ఏడాదిలోపే congress ప్రభుత్వం చేతులెత్తేసి ఆ నెపాన్ని గత ప్రభుత్వంపై నెడుతున్నారని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. congress ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడుతోంది తప్ప వారికి మేలు చేయడం లేదని, మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లు కూలగొడుతోందని వినయ్ భాస్కర్ ఆరోపించారు. లగచర్లలో రైతుల భూములను లాక్కుంటూ హైడ్రా పేరుతో కూల్చివేతల వంటి ఘటనలతో హైదరాబాద్ ప్రతిష్టను దిగజార్చే చర్యలు చేస్తోందని మండిపడ్డారు. BRS నేతలు, రైతులు ప్రజల పక్షాన పోరాడుతుంటే అక్రమంగా కేసులు పెడుతోంది congress అని అన్నారు. రాముడు ఎవరో రావణుడు ఎవరో ప్రజలకు తెలుసునని, లగచర్ల ఘటన ద్వారా రావణ చర్యలు ఎవరివో స్పష్టమయ్యాయని మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఎద్దేవా చేశారు. అసెంబ్లీలో రేవంత్ చేసిన వ్యాఖ్యలు పత్రికల్లో అప్పుల కుప్పలని హెడ్డింగులు వచ్చాయని, మరి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తరువాత విజయోత్సవాలు నిర్వహించారు, అప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితి గుర్తు లేదా అని లక్ష్మయ్య ప్రశ్నించారు. కేసీఆర్ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను తిరిగి ప్రజలకు అందిస్తారా? ఎన్నికల హామీల్లో 6 గ్యారంటీ అమలు చేస్తారా? మీరు ఇచ్చిన గ్యారంటీలు హామీలు అమలుకు ఎంత డబ్బులు అవసరమో చెప్పగలరా అని ప్రశ్నించారు. నిన్నటి అసెంబ్లీ సమావేశం చూస్తే సినిమా చూసినట్టే ఉందన్నారు. మూసీ ప్రక్షాళన పేరుతో 24 లక్షల ఇళ్లు కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. కూల్చివేతలు, నూతన నిర్మాణాలు, విద్యుత్తు, ఇతర ఖర్చులన్నీ కలిపితే 1,60,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, మరి అంత బడ్జెట్ ఉందా? అదనపు ఖర్చుకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? హామీలు అడిగితే అప్పులు అంటున్నారని లక్ష్మయ్య congress ప్రభుత్వంపై ధ్వజమెత్తారు.
పత్రికల్లో మీ అప్పులే మాకు శాపాలు ఆయన అన్నాడు. ఇంకా చాలా అన్నాడు హెడింగ్స్. బోలెడు తప్పులు పుట్టెడప్పు, బోలెడు తప్పులు పుట్టెడప్పు. ఇగో ఇంకో పేపర్లో బొచ్చెడు తప్పులు పుట్టెడప్పు. సంవత్సరం తర్వాత అన్ని ఉత్సవాలు చేసుకొని ప్రజాపాలన అని చెప్పుకుంటూ సాక్షాత్తు అసెంబ్లీలో తప్పుడు సమాధానమే కాకుండా మీకు జ్ఞానోదయం ఎప్పుడైందే? అధికారంలోకి వచ్చినాక ఏడాదికా? ఈ జ్ఞానోదయం జ్ఞానోదయమేనా? మీకు ఆర్థిక స్థితిగతుల మీద ఏమైనా ఎప్పుడైనా ఎన్నడైనా అవగాహన ఉందా? అర్థమైందా? ప్రపంచంలో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆర్థిక స్థితిగతుల మీద మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఎన్నికల్లో రాజకీయాలు మాట్లాడతారు, హామీలు ఇస్తారు, కాదనలేదు. కానీ ఇచ్చే ముందు ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? నా మొదటి ప్రశ్న, మీరు ఎన్నైనానండి, దానికి నేను సమాధానం చెప్తా అదే కోణంలో. కానీ గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తారా లేదా? దీనికి సమాధానం బాహాటంగా మీడియా ముందు కానీ లేకపోతే మా దగ్గరకు వచ్చినప్పుడు కానీ చెప్తారా? రెండవది, ఎన్నికలు వచ్చాయి, రాజకీయాలలో మాట్లాడుతుంటాం, భూతద్దంలో పెట్టి చూపెడతాం తప్పులను, అది సర్వసాధారణం, ఇవాళ కొత్త కాదు. కానీ మీరిచ్చిన 5 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు, వీటన్నిటికీ ఎంత డబ్బు అవసరం ఉందో చెప్పగలుగుతారా బాహాటంగా ప్రజల ముందు? మొదటిది అది కంటిన్యూ చేస్తారా లేదా? రెండవది, మీరు ఇచ్చిన హామీలకు ఎంత డబ్బు అవుతుందో, ఎంత డబ్బు అవసరమో మీరు చెప్తారా? మూడవది, అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త విజనరీ ఎవరు లేరు, మేమే ఆలోచిస్తున్నాం. ఎన్నికల్లో అధికారంలో రావడం చేసిన మీరు ఏం హామీలు ఇచ్చారో దానికి ఎంత అవుతుందో అది కూడా ఖర్చు పెట్టుకుంటూ, ఇది ఖర్చు పెడతారంటే ఎవరైనా నమ్ముతారా? ప్రజలను తప్పుదారు పట్టించేందుకు, ప్రజలను మోసగించేందుకు, ప్రజల దృష్టిని మరల్చేందుకు అసెంబ్లీ వేదికగా చేసి మోసం చేస్తున్నారు. ఈ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో తెలంగాణ ఏర్పడిన తర్వాత 29 రాష్ట్రాలు, 6-7 కేంద్రపాలిత ప్రాంతాలు. మన ఆర్థిక స్థితిగతులు ఎట్లా ఉన్నాయి? 30 రాష్ట్రాల కంటే మెరుగ్గా ఉంది. ఇది వాస్తవం కాదా? చూస్తారా? వస్తారా? చూపెడతాము, అర్థం చేసుకుంటారా? అంతేకాదు, ఈ రాష్ట్ర సంపద ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది? నీకేదో అవకాశం వచ్చింది కాబట్టి మళ్ళీ మాట్లాడడానికి వీల్లేదు కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ప్రజలను తప్పుదో పట్టించడానిక? నువ్వు చేయలేక, చేసే శక్తి లేక, మేనేజ్ చేయలేక, ఆదాయాలు పెంచుకోలేక నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూసింటారు. శిక్షలకు పోయొచ్చిన శాసనసభ్యులు శాసనసభలో ఒకటి ఎట్లా ప్రవర్తించారా? అవకాశం ఏంటి చర్చిద్దామంటేనేమో అవకాశాలు ఇయ్యరు, అవకాశం లేకపోతే నిరసన తెలియజేస్తే దానికి ప్రత్యామ్నాయంగా ఇదా? ప్రజాస్వామ్యంలో నిరసన ఒక హక్కు, ఒక వేదిక, ఒక కార్యక్రమం కాదా?